Hi friends, welcome to our channel Sandhya computer Embroidery Designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మిషన్ పైన చూపిస్తున్న రెడ్ కలర్ బ్లౌజ్ అనేది, ఈ బ్లౌజ్ శారీ ఎలా ఉంది, టోటల్ బ్లౌజ్ అనేది మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే చూపిస్తానండి. ప్రజెంట్ అయితే మీకు ఆల్రెడీ thumbnail చూసారు కదా, ఫుల్ హెవీ Bridal Design అండి. ఆ డిజైన్ వేసేటప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది and machine speed and threads, ఇలా ప్రతి ఒక్క పాయింట్ అనేది ఈ డిజైన్ అంటే ఇలాంటి హెవీ డిజైన్స్ వేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తూ మన మిషన్కి లైఫ్ ఇస్తూ వర్క్ చేయాలనేది క్లియర్గా అండ్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు పాయింట్ టు పాయింట్ వినండి అండ్ వీడియో కూడా చూస్తూ ఉండండి, ఓకేనా. ఇక్కడ డిజైన్కి వచ్చేస్తే ఇవి హ్యాండ్స్ అయితే ఫస్ట్ కంప్లీట్ చేశాను. చాలా టైం టేకింగ్ డిజైను, కానీ ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది అనుకోండి, మనకు ఆ టెన్షన్ పడ్డది బాధ అనేది అంత అనిపించదు అనమాట. అలా ఈ డిజైన్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అయిపోయారు, ఎందుకంటే అంత లుక్ వస్తుందన్నమాట ఈ డిజైన్లో. ఇక మీకు బ్యాక్ నెక్ అండ్ ఫ్రంట్ అదంతా మీకు చూపిస్తాను, చూడండి వీడియో ఎండింగ్ వరకు.
ఇక్కడ ఈ డిజైన్ చూడండి, ఈ డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వేస్తున్నాను. ఒకవేళ మేబీ ఈ డిజైన్ని బ్రైడల్స్ కూడా ట్రై చేయొచ్చు. మనకు ఇది బ్యాక్ అనేది ఫుల్గా వచ్చేస్తుంది, ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. ఈ డిజైన్లో మాత్రం కలర్ ఆప్షన్ అనేది ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉంది. అయితే వీళ్ళ శారీలో కలర్స్ అయితే ఏమీ లేవు కాబట్టి శారీ కలర్ అండ్ బార్డర్లో వచ్చిన గోల్డ్ కలర్, ఇలా 2 కాంబినేషన్స్ అయితే ఇచ్చి వర్క్ అయితే చేశాను. ఫుల్ టైం టేకింగ్ అండి. ఇది చూడండి, ఇక్కడ మొత్తం ఇలా ముడికుట్టు వచ్చేస్తుంది. అలాగే గోల్డ్ కలర్ లీవ్స్ అవుట్లైను, ఇక్కడ ముడికుట్టు ఫ్లవర్ వచ్చేసి దీనికి కూడా ఇలా అవుట్లైన్, ఇక్కడ మళ్ళీ ఇవి ముడికుట్టు అనమాట. అంటే మనకు వర్క్ ఎలా అంటే చాలా చాలా థిక్గా వచ్చేస్తుంది చూడండి. ఇవి మొత్తం ఇలా లీవ్స్ లాగా వచ్చేసింది, ఇక్కడ లీవ్స్ వచ్చేసాయి. మళ్ళీ ఇక్కడ ముడికుట్టు లాగా 3 డాట్స్ వచ్చింది కదా, దీనికి అవుట్లైన్. ఇలా హెవీ వర్క్ అండి, నాకు చాలా టైం పట్టేసింది. ఈ నెక్ అనేది నిన్న నేను 9:30కి స్టార్ట్ చేశాను. అయితే 11:30 వరకు అయితే చేశాను. 9:30 అంటే 10:30, 11:30 అంటే 2 అవర్స్. 2 అవర్స్లో ఓన్లీ సగం నెక్కే, అంటే ఓన్లీ ఈ థ్రెడ్ ఉంది కదా, థ్రెడ్ కలరే అయింది, జరీ అయితే స్టార్టే కాలేదు ఇంకా ఆ 2 అవర్స్లో. అంత టైం అండి. ఈ జరీ అనేది ఇక స్టార్ట్ అయినప్పుడు 11:30 ఇట్లా అయింది కాబట్టి నాకైతే అస్సలు ఓపిక లేదు. కాబట్టి మిషన్ నైట్ అనేది క్లోజ్ చేసి మళ్ళీ ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేశాను. బట్ ఇవాళ నేను స్టార్ట్ చేసిన టైం అనేది చెక్ చేసుకోలేదండి, ఓకేనా.
అయితే హ్యాండ్స్ అనేది నేను చెక్ చేశాను. ఒక హ్యాండే నాకు మొత్తం 3 o'clockకి స్టార్ట్ చేశాను అనమాట. 3కి స్టార్ట్ చేస్తే టోటల్గా వన్ హ్యాండ్ కంప్లీట్ అవ్వడానికి 8 అయ్యింది. అంటే 3కి స్టార్ట్ అంటే 4, 5, 6, 7, 8 ఇంచుమించు 5 అవర్స్ అనమాట. అంటే మధ్యలో నార్మల్గా థ్రెడ్ బ్రేక్, బాబిన్ థ్రెడ్ అయిపోవడము ఇలా అయితే జరుగుతూ ఉంటాయి. ప్రతి డిజైన్లో అయితే మనకు ఏదో ఒక చిన్నగా థ్రెడ్స్ బ్రేక్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. నాకు ఇంచుమించు ఒక హ్యాండ్ వేయడానికి 5 అవర్స్. మీకు ఆ హ్యాండ్ అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. చాలా చాలా టైం టేకింగ్ అయితే అయింది. అయితే ఈ శారీ ఫ్రంట్ పార్ట్ ఇంకా దీనికి లట్కన్స్ వేయాలి. అవన్నీ ఎలా ఉన్నాయి ఏంటిది అనేది అయితే మీకు నెక్స్ట్ ఫర్దర్గా వీడియోస్లోనైనా యాడ్ చేస్తాను. కుదిరితే ఈ వీడియోలోనే యాడ్ చేస్తాను. అంటే ఇప్పుడు ఈ వర్క్ అయితే కంప్లీట్ కావాలి కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్ వేయాలి, అలాగే లట్కన్స్ వేయాలి, అదంతా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ మీకు చూడండి, నాకు ఇప్పుడు మిషన్ పైన ఉన్న వర్క్ జరిగిన తర్వాత కూడా మళ్ళా ఇదంతా ఇప్పుడు మనకి ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్ ఉంటుంది కదా, ఇలా ఫ్యూజింగ్ పేపర్ అంతా తీయడము. ఇప్పుడు చూడండి ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ ఉంటాయి చూడండి. ఇలా ఎక్స్ట్రా థ్రెడ్స్ అనేటివి అన్నీ ఇలా మొత్తం ఇవంతా కట్ చేసుకొని నీట్గా ఫినిషింగ్ చేసి కుందన్స్ పెట్టేసరికి ఇంకొక 2 అవర్స్ అయితే పడుతుంది. మనం ఎందుకంటే మనం ఒక పని చేస్తూ ఉంటే ఎవరైనా కస్టమర్స్ వచ్చారనుకోండి, ఈ పని ఆపాల్సి వస్తుంది. మళ్ళీ వాళ్ళతోటి మాట్లాడి మళ్ళీ ఇక్కడ వచ్చి ఇది చేయడం, ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవడంలో ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ చాలు, ఒకసారి 1 అవర్ పట్టొచ్చు, 2 అవర్స్ కూడా పట్టొచ్చు అనమాట. కాబట్టి ఇంచుమించు ఇప్పుడు ఈ డిజైన్కి అయితే ఒక 2 అవర్స్ అయితే కంపల్సరీ పడుతుంది. ఇంత హెవీ డిజైన్ చూడండి, చాలా చాలా హెవీగా వచ్చేసింది. అయితే ఈ డిజైన్ వేసేటప్పుడు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ డిజైన్ చూడండి, మొత్తం నెక్ దగ్గర ఏంటంటే ఇలా జిగ్జాగ్ లాగా వచ్చేస్తుంది. హ్యాండ్లో కూడా అలానే వచ్చింది, మీరు గమనించారో లేదో చూడండి. ఇక్కడ జిగ్జాగ్ లాగా వచ్చేసి మధ్యలో థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది, ముడికుట్టు ఇలా వచ్చేస్తుంది. నెక్లో కూడా సేమ్ అలానే అండి, ఇలా జిగ్జాగ్ ముడికుట్టు, ఇక్కడ రెండు పైపింగ్ లైన్స్ లాగా వచ్చేసి మళ్ళీ ఇలా ఇక్కడ వర్క్ అనమాట. ఇది మొత్తం చాలా హెవీగా వచ్చింది. అయితే కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అయితే ఇలాంటి వర్క్స్ వేయించుకుంటే మనకు బ్లౌజ్ ఫుల్ అయిపోతుంది. కానీ ఇక్కడ మీకు ఏదన్నా కటింగ్లో వెళ్ళిపోయే ఛాన్స్ ఉండొచ్చు. కాబట్టి మన పర్సనాలిటీని బట్టి కూడా డిజైన్స్ వేయించుకోవాలనేసి నా ఒపీనియన్ అండి. ఇది నేను ఎవరిని ఉద్దేశించి అయితే అనట్లేదు. అంటే డిజైన్స్ మనం ఇంత కాస్ట్ పెట్టి వర్క్ చేయించుకుంటున్నప్పుడు అవి వేస్ట్ కావద్దు అనేది నేను చెప్పేదన్నమాట, అంతే ఇంకేం లేదు. వీళ్ళైతే కొంచెం హైట్ పర్సనాలిటీ బాగుంటారు కాబట్టి వీళ్ళకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇక ఇక్కడైతే వీళ్ళకి ఇంకా బూటీస్ కూడా వేయాలి. నేను ఈ బూటీస్ కూడా అసలు ఇంకా వేయలేదు. ఇక్కడ బూటీస్ వేస్తాను, ఫ్రంట్ పార్ట్ వేస్తాను, లట్కన్స్ వేస్తాను. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు ఎండింగ్ వరకు చూడండి, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయితే చూడండి. అయితే ఇంత హెవీ వర్క్ వేసేటప్పుడు మిషన్ స్పీడ్ ఎంత పెట్టాలి అనేది డౌట్ ఉంటుంది కదా చాలామందికి. అందుకే థంబ్నైల్ కూడా అలానే పెట్టాను. అంటే ఇంత హెవీ వర్క్ వేసేటప్పుడు మిషన్ స్పీడ్ ఎంత పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటారు కదా, కాబట్టి ఆ మిషన్ స్పీడ్ అనేది కూడా చెప్పేస్తాను. ఎందుకు స్పీడ్ గురించి మనకు పర్టికులర్గా మాట్లాడుతున్నాను అంటే, ఇప్పుడు ఇది చాలా టైం టేకింగ్. ఇంకొకటి ఏంటంటే చిన్న వర్క్ అంటే దగ్గర దగ్గరికి సన్న వర్క్ అని అంటూ ఉంటారు కదా, అలా దగ్గర దగ్గరికి ఉన్న వర్క్ అనమాట. మనకు ఇంకా థ్రెడ్ కటర్ కూడా మనము ఆఫ్ చేసి పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం ఇంకా, ఓకేనా. అయితే మిషన్ స్పీడ్ అయితే చూడండి, ఇక్కడ నేను 750 పెట్టాను చూడండి. ఇలా 750 పెట్టేసి వర్క్ అయితే చేశాను. చాలా టైం టేకింగ్ కదండి. మనకు 800, 900 అలా పెట్టేసి వర్క్ చేశారనుకోండి, చాలా స్పీడ్గా అయిపోయి మనకు నిడిల్స్ కూడా ప్రాబ్లం అవుతుంది, మిషన్ కూడా లైఫ్ ఉండదు. ఇలా హెవీ వర్క్స్ వేసేటప్పుడు మాత్రం 700 లేదా 750 పెట్టి వర్క్ అయితే చెయ్యండి. 750 కంటే ఎక్కువ అయితే పెట్టొద్దు అని నేనైతే చెప్తున్నాను. తర్వాత మీ ఇష్టం అండి ఇక. ఎందుకంటే ఇంకా మాకు వర్క్ చాలా స్పీడ్గా ఇచ్చేసేయాలి, అర్జెంటుగా ఇవ్వాలి అనుకున్నప్పుడు స్పీడ్గా పెట్టి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ నేనేంటంటే స్పీడ్గా ఇవ్వడం అనేది ఒక పాయింట్, బట్ మన మిషన్కి కూడా లైఫ్ ఇవ్వాలి కదా మనము. కాబట్టి కొంచెం స్లోగా చేస్తూ వర్క్ అనేది నీట్గా ఇవ్వాలి అనేది అయితే నా ఒపీనియన్ అనమాట. కాబట్టి నేను ఇలా స్పీడ్ అనేది 750 పెట్టి అయితే నేను ఈ బ్యాక్ నెక్ కంప్లీట్ చేశాను. అలాగే ఇక్కడ 2 హ్యాండ్స్ అనేది కూడా కంప్లీట్ చేశాను అనమాట. ఇది ఒక హ్యాండ్, ఇక్కడ ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక బ్యాక్ నెక్ కంప్లీట్ చేసేసి ఫ్రంట్ పెడదామంటే ఒకే ఫ్రేమ్లో బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఈ డిజైన్ అయితే రాదు. అయితే మనం హెవీ డిజైన్ కాబట్టి మనం ఎక్కడ పెట్టి సెట్ చేయాలనేది కొద్దిగా ఆలోచించుకోవాల్సి వస్తుంది. అలా నేను అది అంతా ఆలోచించి ఇక ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు ఏంటంటే క్లిప్స్ మళ్ళీ పెట్టాలి కదా, ఆ క్లిప్స్ పెట్టేటప్పుడు మాత్రం చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. అయితే నేను ప్రతి ఒక్క శారీ మీదకి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే కొన్నన్నా వేసుకుంటానండి. నాకు బ్యాంగిల్స్ శారీ మీద మ్యాచింగ్ వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వీడియోస్ గురించి అని కాదు, ఫస్ట్ నుంచి కూడా నాకు అదే అలవాటు ఉంది. కాబట్టి ఇలా క్లిప్స్ పెట్టేటప్పుడు బ్యాంగిల్స్ హ్యాండ్కి ఎక్కువ ఉన్నాయనుకోండి కొంచెం ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. ఓన్లీ ఒక బ్యాంగిల్ వేసుకుంటే అంత పెద్దగా ఏం ప్రాబ్లం ఉండదు, అది పైకి జరుపుకొని క్లిప్స్ అయితే పెట్టొచ్చు. బట్ ఇలా చేయికి నిండా బ్యాంగిల్స్ ఉన్నప్పుడు మాత్రం క్లిప్స్ పెట్టడానికి చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. అదంతా వీడియోలో అయితే చూడండి.
ఇలా హెవీ వర్క్ ఉన్నప్పుడు క్లిప్స్ పెట్టాలంటే అస్సలు కుదరదనమాట. ఎందుకంటే మనకి ఇక్కడ వర్క్ అనేది థిక్గా వచ్చేసింది ఆల్రెడీ. ఇదంతా ఆల్రెడీ చూపించాను కదా, ముడి కుట్టు వచ్చేసి థిక్గా వచ్చేసింది. దీనిపైన క్లిప్స్ ఇంకా అసలు రావట్లేదు ఆల్రెడీ. ఇంక ఇవేంటంటే చాలా రోజులు అవుతూనే ఉంది, బట్ లూజ్గానే అయ్యాయి క్లిప్స్, కానీ ఈ వర్క్ పైన రావట్లేదు. ఎంత చెయ్యి అనేది చాలా పెయిన్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా మీరే.
క్లిప్స్ పెట్టేటప్పుడు ఏంటంటే ఒక 2-3 బ్యాంగిల్స్ అనేటివి కొంచెం ఒక 2-3 బ్యాంగిల్స్ పెద్దగా అయ్యాయి. పెద్దగా అంటే పెద్దగా అంటే మీరు అర్థం చేసుకోండి, డైరెక్ట్గా చెప్పొద్దు అని చెప్పేసి ఇలా చెప్తున్నాను. అయితే ఇక్కడ నేను ఆ బ్యాంగిల్స్ అనేటివి తీసి పక్కకు పెట్టేసి ఒక 2 బ్యాంగిల్స్ మాత్రమే చేయికి పెట్టుకొని ఇక క్లిప్స్ అనేది పెట్టాను. ఇలా అండి, మనం వర్క్ చేసేటప్పుడు ప్రతి ఒక్క ప్రాబ్లం అనేది వీడియోలో చెప్పడానికి కుదరదనమాట. ఇక్కడ ఇది ఏంటంటే మీకు వీడియో చేస్తుంటే అవుతుంది కాబట్టి కంటిన్యూషన్ వీడియో అయితే ఇక్కడ యాడ్ చేసేసాను. అయితే ఓన్లీ ఒక్క బ్యాంగిల్ ఉందనుకోండి అలా పెట్టేసుకోవచ్చు. ఇలా మనం ఎక్కువ బ్యాంగిల్స్ పెట్టుకున్నప్పుడు చేయాలంటే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఎంతసేపు ట్రై చేశానండి, 1 అవర్కి ఎక్కువనే టైం పట్టేసింది నాకు ఆ క్లిప్స్ పెట్టడానికి.
చూస్తున్నారు కదా, నాకు క్లిప్ పెట్టడానికి ఎంత ట్రై చేశానో, హ్యాండ్ అంతా చాలా పెయిన్ అయిపోయింది. బట్ చూడండి రెడ్గా కూడా అయిపోయింది. బట్ ఈ క్లిప్ అనేది ఇంత హెవీ వర్క్ వచ్చింది కదా, దీనిపైన అనేది అస్సలు కూర్చుండట్లేదు, అంటే క్లిప్ అనేది ఇక్కడ సెట్ అవ్వట్లేదు. అయితే నేను ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే పెట్టేశాను కదా, ఇటు సైడ్కి ఒక చిన్న క్లిప్ ఉన్నది, అది ఇటు సైడ్ పెట్టేశాను అనమాట. నా దగ్గర ఎక్స్ట్రా క్లిప్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అనేది ఇంకొక వేరే చిన్న క్లిప్ అయితే పెట్టేశాను. ఇక్కడ చూడండి ఇలా అనమాట. ఇక్కడ బ్లాక్ వచ్చింది, ఇదంతా గ్రీన్ అనమాట. ఇక్కడ ఎందుకంటే ఇది కొంచెం పెద్దగా ఉంది క్లిప్ కదా, ఇది సైజ్ అనేది ఇక్కడ రావట్లేదు. ఇక్కడ పెట్టేస్తే ఓకే బాగుంటుంది, బట్ ఈ వర్క్ పైన రావట్లేదు. ఇంత హెవీ వర్క్ వేసేటప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి దారం కూడా చూడండి, ఇలాంటి హెవీ వర్క్స్ వేసేటప్పుడు ఎప్పుడైనా మనం శారీ కలర్ థ్రెడ్స్ అనేటివి 3 and 4 ఇలా తెచ్చి పెట్టేసుకోండి. నాకు టోటల్గా 2 అనేది కంప్లీట్ అయిపోవచ్చింది, అంటే 1 కంప్లీట్ అయిపోయింది, సెకండ్ అనేది ఆఫ్ అయిపోయింది. ఇంకా అది ఫ్రంట్ జరగాలి కాబట్టి మేబీ అది కూడా నాకు ఎంత టైం, ఇక్కడ టైం కూడా నేను ఇంకా ఫ్రంట్ పార్ట్ తీసి పెట్టాను, ఎంత టైం అనేది కూడా నేను చూసుకోలేదన్నమాట. నాకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా గంటన్నర వచ్చేసింది. ఓన్లీ ఫ్రంట్ పార్టే గంటన్నర అంటే ఇది చాలా హెవీ డిజైను, కాస్ట్ కూడా హెవీగానే ఉంటుంది. మరి ఇక ఫ్రంట్ అయితే స్టార్ట్ చేసేస్తానండి, చాలా లేట్ అయిపోతుంది కదా. ఓకేనా, ఇక్కడ ఫ్యూజింగ్ పేపర్ పెట్టేసి ఇక్కడ నేను వర్క్ అయితే స్టార్ట్ చేస్తాను. టోటల్గా బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మీకు ఎలా వచ్చింది ఏంటిది అనేది కూడా క్లియర్గా శారీ టోటల్ బ్లౌజ్ అదంతా చూపిస్తాను. డిజైన్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. వీడియో అనేది ఎండింగ్ వరకు చూడండి.
ఫైనల్గా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనకు ఎంత కష్టపడ్డా వర్క్ అనేది నీట్గా వచ్చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరే లెవెల్గా ఉంటుంది కదా. మరి మీకు ఎలా ఉంటుంది అన్నది కూడా కమెంట్స్లో చెప్పండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నేను వీళ్ళు ఎన్నో డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అంటే ఆ శారీకి పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేది వాళ్ళకి నచ్చాలి, నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలన్నమాట. అంటే ఆ శారీకి హెవీ శారీ కాబట్టి కొంచెం డిజైన్ కూడా హెవీగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి నేను అనుకుంటాను అనమాట. వాళ్ళు కూడా హెవీగానే కావాలని చెప్పేసి అడిగారు. అలా కొన్ని డిజైన్స్ ఒక 3-4 డేస్ 1 వీక్ వరకు మా మధ్యలో అంటే ఇది వాళ్ళు ఒకటి సెలెక్ట్ చేయడము, నేను ఇది బాగుంది, బాగాలేదని చెప్పడము, ఇలా డిస్కషన్ అయితే ఒక 1 వీక్ వరకు అయితే టైం పట్టేసింది. కొద్దిగా టైం ఇచ్చారు కాబట్టి కొంచెం మనకు లుక్ కూడా చాలా బాగా వచ్చేసింది. మీకు దగ్గర నుంచి కుందన్స్ కూడా పెట్టేసి కంప్లీట్ చేసిన తర్వాత కూడా చూపిస్తున్నాను కదా! అయితే ఇక వీళ్ళు ఏంటంటే మనకు కస్టమరు మన గురించి కస్టమర్‌కి తెలిసుండాలి. కస్టమర్ గురించి మనకు కూడా తెలిసి ఉంటేనే ఇప్పుడు 1 వీక్ మధ్యలో డిజైన్ సెలెక్ట్ గురించి గ్యాప్ వచ్చినా సరే అర్థం చేసుకున్నారు. ఏంటంటే వీళ్ళు మనకు శారీకి పర్ఫెక్ట్‌గా డిజైన్ సెట్ అయ్యేది చూస్తారు అనేది వాళ్ళకు తెలుసు. వీళ్ళు ఎంతవరకు కాస్ట్ పెట్టగలుగుతారు అనేది మనం కూడా చూసుకుంటామనమాట. అంటే నేను ఏంటంటే శారీని బట్టి, అంటే శారీ చాలా గ్రాండ్‌గా ఉందనుకోండి హెవీ డిజైన్ చూసుకోవాలి. శారీ కొద్దిగా సింపుల్‌గా ఉందనుకోండి సింపుల్‌గా డిజైన్ అనేది చూసుకోవాలి. నేను ప్రతి ఒక్క కస్టమర్‌కి అదే చెప్తూ ఉంటాను. కాకపోతే కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అర్థం చేసుకోరు. ఇలా అయితే మన వర్క్ నడుస్తుంటుంది. వీళ్ళేంటంటే మనం వర్క్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మనతో వర్క్ చేయించుకుంటారు కాబట్టి వీళ్ళకు ఆల్రెడీ నేనేంటి అనేది వాళ్ళకి తెలుసు కంపల్సరీ. నేను ఎలా ప్రైస్ తీసుకుంటాను, డిజైన్ ఎలా చేస్తాననేది. కాబట్టి వాళ్ళ గురించి నాకు, నా గురించి వాళ్ళకి క్లియర్‌గా అయితే అర్థం చేసుకొని మా మధ్య ఇలా వర్క్ అయితే నడుస్తూ ఉంటుందన్నమాట. ఫైనల్‌గా మీకు ఈ శారీ మీకు ఎలా కనిపిస్తుంది అండ్ డిజైన్, కలర్ కాంబినేషను, నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీకు ఎలా నచ్చాయా లేదా, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్స్‌లో అయితే అడగండి. మీకు ఈ శారీవి ఫొటోస్ కూడా తీశాను. ఆ ఫొటోస్ కూడా నేను ఇందులో యాడ్ చేశాను. ఎంత బాగా వచ్చేసాయి కదా, చాలా చాలా నీట్‌గా వచ్చేసింది. నాకైతే పర్సనల్లీ చాలా చాలా నచ్చేసింది. లట్కన్స్ అయితే ఆల్రెడీ చెప్పాను కదా, ఇదే డిజైన్లో వచ్చిన లట్కన్స్ అయితే వేశాను. ఆ లట్కన్ ఫ్లవర్ గమనించారు కదా, 2 కలర్స్ వచ్చాయి. అయితే డిజైన్లో కూడా సేమ్ అలానే ఆ ఫ్లవర్లో 2 కలర్స్ వస్తాయి. బట్ వీళ్ళ శారీలో కాంబినేషన్స్ ఎక్కువగా లేవు కాబట్టి మనం ఫ్లవర్కి అనేది ఓన్లీ సింగిల్ కలర్ ఇచ్చేసి వర్క్ అయితే చేశానన్నమాట. ఓకేనా? ఇక ఫైనల్గా ఈ హ్యాండ్స్ చూడండి, ఇలా చిన్నగా ఒక 2-3 ఫొటోస్ అయితే తీసుకున్నాను మన థంబ్నైల్ గురించి. థంబ్నైల్లో చూసి ఉంటారు కదా ఆల్రెడీ. ఇలా హ్యాండ్స్ అయితే హెవీగా వేసేసాను. అండ్ పిక్ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇక బ్యాక్ నెక్ వచ్చేస్తే అది కూడా మనకు క్లియర్గా వచ్చేసింది ఫోటో అనేది. ఓకే, ఇక మీకు ఇవన్నీ డిజైన్స్ అంటే ఒకటే డిజైను, కాకపోతే ఇన్ఫర్మేషన్ చాలా ఉంది. అయితే మీకు ఏది నచ్చింది, సారీ మీకు ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇలాంటి డిజైన్స్ అయితే మన ఛానల్లో చాలా ఉంటాయి. ఇక మీకు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. ఇక నెక్స్ట్ వీడియోలో ఇలాంటి డిజైన్స్ అన్ని తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Thank you, thanks for watching. Bye bye.